వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్యరెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని వివేకా కుమార్తె సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. సునీత తరపున వాదించిన న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఈ వ్యవహారంలో అప్రూవర్గా మారిన వ్యక్తిని శివశంకర్ రెడ్డి కుమారుడు జైలుకు వెళ్లి బెదిరించారని ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చారు. ఒక ప్రైవేటు డాక్టర్గా ఉన్న వ్యక్తి జైలుకు వెళ్లి సాక్షులను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని పేర్కొన్నారు. వెళ్లిన డాక్టర్ రెగ్యులర్గా వెళ్లేవారా కాదా అని సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా లూథ్రాని ప్రశ్నించారు. డాక్టర్ చైతన్య జైలు నిబంధనలకు విరుద్ధంగా వెళ్లారని, ఆయన రెగ్యులర్గా వైద్య పరీక్షలు నిర్వహించే డాక్టర్ కాదని లూథ్రా స్పష్టం చేశారు. ఈ కేసులో డాక్టర్ చైతన్య రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదులుగా చేర్చాలని సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. అవినాష్ రెడ్డి వివేకా హత్య కేసులో ఎనిమిదవ నిందితుడిగా ఉన్నారని, కేసు దర్యాప్తులో కీలకమైన వ్యక్తి అని లూథ్రా వాదించారు. ఇరువురిని ప్రతివాదులుగా చేర్చడానికి సీజేఐ ధర్మాసనం అంగీకరించింది. తదుపరి విచారణను మార్చి మూడవ తేదీ నుంచి ప్రారంభమయ్యే వారానికి వాయిదా వేసింది.